బిగ్ బ్రేకింగ్ న్యూస్: కల్వకుంట్ల కుటుంబంలో పెను కల్లోలం, బీఆర్ఎస్ రజతోత్సవ సభలో సంచలనంగా మారిన పరిణామం. వరంగల్ జిల్లాలో నిర్వహించిన బీఆర్ఎస్ రజతోత్సవ సభలో అనూహ్య ఘటన చోటు చేసుకుంది. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ప్రసంగిస్తున్న సమయంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సభను మధ్యలో వదిలి వెళ్ళిపోయారు. ఈ ఘటన చూసిన కార్యకర్తలు మరియు నాయకులు షాక్కు గురయ్యారు. కేసీఆర్ ప్రసంగిస్తున్న సమయంలో కవిత సభను వీడి వెళ్లడం కల్వకుంట్ల కుటుంబంలో పెరిగిన భిన్నాభిప్రాయాలకు ప్రత్యక్ష సాక్ష్యంగా నిలిచింది. కవిత లిక్కర్ స్కామ్ వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం అందరికీ తెలిసింది. ఈ లిక్కర్ కేసులో కవిత 5 నెలల పాటు జైల్లో గడపడం, దీనివల్ల పార్టీ ప్రతిష్టకు భంగం కలగడంతో కేసీఆర్ ఈ సభలో కవితకు ప్రాధాన్యత ఇవ్వలేదు అని చెప్తున్నారు. అంతేకాకుండా పార్టీలో కూడా ఆమె దూరం పెట్టినట్లు కనిపిస్తూ ఉంది. గత కొన్ని రోజులుగా కవిత పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వ్యక్తిగతంగా జిల్లాల పర్యటన చేపట్టడం ఈ సంకేతాలను ముందుగానే ఇచ్చిందే అని చెప్తున్నారు. నిన్న జరిగిన రజతోత్సవ సభలో ఫ్లెక్సీలలో ఎమ్మెల్సీ కవిత ఫోటోను పెట్టకపోవడం, సభ గురించి కవితకు ఎటువంటి సమాచారం లేదా బాధ్యత ఇవ్వకపోవడంపై చూస్తే కేసీఆర్ కవితను దూరం పెడుతున్నారన్న అన్నట్లుగా స్పష్టం అవుతా ఉంది. మరికొన్ని రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో షర్మిల తరహాలో కవిత కూడా కొత్త పార్టీ పెట్టి తన కుటుంబ సభ్యులకు షాక్ ఇస్తుందేమో చూడాలి. ఈ విషయంలో నోట్ పింకు కార్యకర్తలు ఈ వార్తను అబద్ధం, ఫేక్ న్యూస్ అని కామెంట్ పెట్టే ముందు దమ్ముంటే ఇదంతా అబద్ధం అని నిరూపించండి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలోని రేవంత్ రెడ్డి వర్గం కూడా సవాల్ విసురుతూ ఉంది. చూద్దాం ఈ వీడియో విషయంలో బీఆర్ఎస్ కార్యకర్తలు ఎలాంటి కామెంట్ పెడతారో.